పోయిన టీచర్లు అది ఏమైంది, ఏం చేసారు?
బ్యాంకాక్ పోయాలనేది రాసేసిండు. దానికి వివరణ కూడా ఎడిటర్కి రాస్తున్నాం, ఎడిటర్ కూడా రాస్తున్నాం రాస్తున్నాం.
ఎడిటర్కి ఎవరు మీరా? ఓకే రాయండి, రాయాలిగా,
అంటే ఏం వివరణ రాస్తున్నారు?
ఏం రాసేది రాస్తున్నాం సార్, మీకు కూడా ఒక కాపీ ఇస్తాం రాసినాక.
ఇవ్వాలి.
ఓకే.
అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు? మా మాకు ఎడిటర్కి రాస్తారు అది మంచిగానే ఉంది, కానీ మా ఎడిటర్కి రాస్తారు మంచిగానే ఉంది సార్, నేను కాదంటలే.
ఎట్లా
మీరు ఇప్పుడు ఇది ఏమైంది అంటున్నాం ఇప్పుడు ఉపాధ్యాయులు
ఏది ఏది ఉపాధ్యాయులు ఏంటంటే అడిగిడు, నువ్వు ఏమైనా ఆఫీసరా నాకు?
వీళ్ళు ఏ ఏది సార్
ఇంత మేనర్స్ లేకుండా మాట్లాడుతున్నావు ఒక ఆఫీసర్. ఏదో అది ఏం చేస్తున్నావు?
అంటే మీరు మాట్లాడేది మేము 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 సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము సార్ అని రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు ఒక రిపోర్టర్ అయ్యండి ఒక ఆఫీసర్కి నువ్వేమైనా ఇన్వెస్టిగేటర్వా లేకుంటే సిఐడివా? ఏడా అట్లా లేదు, ఆ పద్ధతి లేదు నీది, ఆ ఆ పద్ధతే లేదు నీది.
మీరు ఒక రిపోర్టర్వి, అట్లా కాదు. అరే ఊరుకోండి సార్, భలే ఉన్నారు మీరు.
ఏ గమనుడా,
అరే జాగ్రత్త మాట్లాడాలి, జాగ్రత్త మాట్లాడాలి, మీరు జాగ్రత్త మాట్లాడాలి సార్, జాగ్రత్త మాట్లాడండి సార్, జాగ్రత్త మాట్లాడండి సార్.
నీ జాగ్రత్త కాదు, నువ్వు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు అసలు. ఒక ఎవడా నీకు ఇచ్చింది రిపోర్టర్గా? నీకు నీకు ఎవడా లైసెన్స్ ఇచ్చింది నీకు?
నేను అదే మాట మిమ్మల్ని అంటే ఏడ పెట్టుకుంటారు?
మరి ఎట్లా నీకు ఎవడిచ్చింది నీకు ఆ రైటు?
నేను అదే మాట మిమ్మల్ని అంటే నేను అదే మాట మిమ్మల్ని అంటే అంటున్నా.
ఏం మాట్లాడుతారు సార్? ఏమన్నాడు ఇప్పుడు అతను?
మీ మీ అదే మాట మీకు DEO ఎవరు ఇచ్చారు
ఏమన్నాడు ఆయన ఇప్పుడు మిమ్మల్ని?
ఎవిడెన్స్ ఎవిడెన్స్ లేదు.
సార్ అని మేమంటే, మీకు DEO ఎవరు ఇచ్చారని మేమంటే ఏడ పెట్టుకుంటారు?
ఏమన్నాడు మిమ్మల్ని?
మీరు అంటారు, మీరు ఆఫీసర్ కాబట్టి ఏమైనా అంటారు.
నీకు నేను ఆ వాయిస్ ఇచ్చేంత వరకే నువ్వు ఆఫీస్కి వచ్చి రికార్డు చెక్ చేసి అధికారం నీకు ఎవడిచ్చిండు?
ఎట్లా సార్, ఎట్లా
ఆఫీస్కి వచ్చి రికార్డ్స్ చెక్ చేసుకునే అధికారం నీకు ఎవడిచ్చిండు? నీకు చెక్ చేసిన ప్రూఫ్ ఇప్పియాలా ఎంతమందితోటి?
రికార్డులు మేము ఎందుకు చెక్ చేసినాం సార్?
ఏం రికార్డ్ చెక్ చేశారు?
ఏ ఒక్క నిమిషం,
ఏం రికార్డు సార్? ఏ రికార్డు సార్?
ఎవడిచ్చిండు నీకు?
ఏ ఏది ఆఫీసర్ పర్మిషన్ తీసుకొని మీది చూపిస్తేనే మేము తీసుకుంది, ఇయ్యలే.
ఎవడు ఆ పర్మిషన్ ఎవడు ఇవ్వలే, పర్మిషన్ నీకు ఎవడు ఇవ్వలే.
మరి ఇవ్వకపోతే మీరు ఏం చేసుకుంటారో చేసుకోరి, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి సార్, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి సార్.
నీకు నువ్వు అడగాలి, మేము చెప్పింది రాసుకోవాలి. నేను మీరు అడగాలి, నేను చెప్తా, సమాధానం చెప్తా. అంతేగాని వస్తావు ఈ ఫైల్ చూస్తావు, అది చూస్తావు.
ఆఫీసర్కు తెలవకుండా నాకేం అవసరం సార్?
పోలీసు వాళ్ళకి రాస్తా నేను, పోలీసు వాళ్ళకి రాస్తాను, ఇష్టం.
మీరు పోలీసు వాళ్ళకి కాదు, మీరు ఎవరికన్నా రాసుకోరు, భయపడతారా?
మీరు తమాషా చేస్తున్నారు ఈడ,
మీరు భయపడతారా? మీరు పోలీసు వాళ్ళకి రాస్తే భయపడతారా? అట్లాంటి వార్తలు ఎన్ని రాయాలి? మీలాంటి ఆఫీసర్ బొచ్చడి మంది వచ్చిపోతారు. అందరు మీ లెక్కనే ఉన్నారా?
ఇలాంటి కొత్తగా చూస్తున్నా నేను, నేను కొత్తగా చూస్తున్నా.
ఎట్లా అందరు మీ లెక్కనే చేస్తారా? ఎట్లా అందరు మీ లెక్కనే చూస్తారా?
నేను పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తా అసలు, తమాషా అర్థమవుతుంది,
చేయండి సార్, చేయండి, చేయండి ఒకసారి, చేయండి ఒకసారి, పోలీసు వాళ్ళకి ఫోన్ చేయండి ఒకసారి, చేసి రమ్మని కంప్లైంట్ చేయండి,
చేయండి. అసలు ఏం జరిగిందని చేస్తారు చేయండి, చేయండి. ఏం జరిగిందని చేస్తారు చేయండి.
అర్థమైతే లేదు ఇది.
చేయండి సార్, ఏమని చేస్తారు చేయండి, చేయండి.
కంప్లైంట్ చేయండి, కంప్లైంట్ చేయండి సార్, చేసుకోండి, కంప్లైంట్ చేసుకోండి.
కంప్లైంట్ చేయండి సార్, కంప్లైంట్ చేయండి.
నీ కాదు, మా మేం చేయాల్సిన పని మీరేందా ఈడ చేసేది?
అసలు ఏమని చేస్తారో చేయండి. ఏం చేసి
ఏంది
రోజు డ్యూటీ చేసుకొని పోతున్నారు ఈడ.
ఏంటి ఏంటిది ఏంటిది
బరాబర్ మేము చేస్తాం,
ఇప్పుడు ఏమన్నాడు
ఏం చేస్తారు?
బరాబర్ తిరుగుతాం,
ఏం
అసలు ఏం
ఏమన్నాడు దాన్ని?
చేస్తారు?
మాట్లాడారు?
బరాబర్ తిరుగుతాం.
రండి, కలెక్టర్ దగ్గర పోదా, కలెక్టర్ దగ్గర పోదా.
మేమేం మాట్లాడినా మీరేం మాట్లాడుతున్నారు?
పోంపా, నడు పోంపా, నడు పా.
పోంపా. అసలు ఏం మాట్లాడారో మాట్లాడు పోంపా. మీరు బెదిరిస్తే భయపడతాం అనుకుంటారా ఏంది?
మీరు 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 సమాధానం అడిగితే ఇవన్నీ ఎందుకు సార్ మీకు?
సమాధానం చెప్పండి సార్, చెప్పడం ఏం సమాధానం కరెక్ట్ చెప్తారు?
మేము ఏమన్నామని ఇప్పుడు కాదు, ఏమన్నామని మీరు ఎందుకంత సీరియస్ అయ్యారు?
మాకు అడిగే రైట్ లేదా? రాసే రైట్ లేదా?
లేదు లేదు.